నమస్కారం అండి. మనం ఇప్పుడు యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన ప్రేమ సింహాసనం అనే నవలను విందామా? రెండు రోజుల అనంతరం సుధీర్ ఉదయమే లేచి కాఫీ తాగుతూ పేపర్ చూస్తున్నాడు. నిన్న ఉదయమే డాక్టర్ గారు కేరళ నుండి వచ్చారు. ఆయన బాగా ఆరోగ్యంగా ఉన్నారు. కాలు నొప్పి తగ్గింది. విశ్రాంతిగా గడపడం వల్ల ఇదివరకు కంటే చురుగ్గా ఉన్నారు. సుధీర్, ఆ పరిసరాలు చాలా ప్రశాంతంగా చాలా హాయిగా ఉన్నాయి. నువ్వు వీలు చేసుకుని ఒక్కసారి వెళ్ళొస్తే ఎంతో బాగుంటుంది అన్నారు. అతని పెదవుల మీద విరక్తి నిండిన చిరునవ్వు కదిలింది. శారీరకంగా అలసిపోయిన మీకు అలాంటి విశ్రాంతి అవసరం. మంట అనేది ఎదురుగా కనిపిస్తే పక్కకు తిరిగి పారిపోతాం. దాని నుంచి మనల్ని మనం రక్షించుకోగలుగుతాం. కానీ ఆ మంట మనలోనే మండుతూ ఉంటే ఏ దిక్కుకు పరిగెత్తినా ఒకటే, ఈ మనసు ఎక్కడున్నా ఒకటే. పరిసరాల ప్రభావం దీనికి ఉండదు. శాంతి లేని మనసుతో ఉన్న మనిషి ఈ ప్రపంచంలో ఏ మారుమూలకు వెళ్ళినా మనశ్శాంతి దొరకదు అని లోలోపల అనుకున్నాడు. డాక్టర్ గారు ఉదయం బ్రేక్ఫాస్ట్కి వచ్చి కేరళ కబుర్లు చెప్తానని చెప్పారు. సుధీర్ ఆయన కోసం వెయిట్ చేస్తున్నాడు. యథాలాపంగా పేపర్ తిరిగేస్తున్న సుధీర్ కళ్ళు ఒకచోట సర్పద్రష్టలా ఆగిపోయినాయి. అక్కడ ఒక యువతి ఫోటో ఉంది. దాని క్రింద నక్సలైట్ ఉద్యమకారకురాలైన యువతికి శిక్ష అని హెడ్డింగ్ ఉంది. దాని క్రింద క్లుప్తంగా రాయపురంలో జరిగిన కొట్లాట కేసు ఉంది. బుజ్జి అని పిలువబడే స్వప్న అనే ఈ యువతి చిన్నపిల్లల స్కూల్ నడుపుతున్నట్టు నటిస్తూ ఊర్లో యువకుల్ని చేరదీసి నక్సలైట్ ఉద్యమం ప్రారంభించింది. అతి త్వరలోనే పోలీసులు కనుగొనడం వల్ల ఆమెకి జైలు ప్రాప్తి అయింది. స్వప్న ఫోటో చూస్తున్న సుధీర్కి కాళ్ళ క్రింద భూమి కదిలినట్టయింది. పైన ఆకాశం పెళపెళా విరుచుకుపడినట్టయింది. ఈ యువత ఎవరు? స్వప్న. My God! ఈ కేసు తనే చేపట్టాడు, శిక్ష పడేలా చేశాడు. కానీ కానీ ఇది ఎలా సాధ్యం? స్వప్న బ్రతికే ఉందా? భగవంతుడా, తనేం చేశాడు? తన ప్రాణాలనే జైలుకు పంపాడు. తను ఇన్నాళ్ళు ఎవరిని తలుచుకుంటూ ఎవరి జ్ఞాపకాలతో బ్రతుకుతున్నాడో ఆ స్వప్ననే అరెస్టు చేయించాడు. తన భార్యనే తను జైలు పాలు చేశాడు. అతని ముఖం నిండా చెమటలు అలుముకున్నాయి. స్వప్న కనిపించిందనే ఆనందం, తన మూలంగా కటకటాల వెనక బంధింపబడిందే అనే వ్యధ అతన్ని పిచ్చివాణ్ణి చేసేస్తున్నాయి. My God, my God! అతను లేచాడు. అక్కడికొచ్చిన అహల్యమ్మగారు అతన్ని చూసి తెల్లబోయింది. చప్పున వచ్చి కొడుకు చేయి గట్టిగా పట్టుకుంటూ, సుధీ, ఏమిట్రా, ఏమైంది? ఏమిటా చెమట్లు? నీకుంట్లో బాగుందా అంది కంగారుగా. అతను తల్లి మాటలు వినే స్థితిలో లేడు. తల్లి చేతుల్ని తోసేశాడు. తల్లికి పేపర్ చూపిస్తూ, అమ్మా, స్వప్న బ్రతికే ఉంది అన్నాడు. స్వప్న బ్రతికుందా? ఎక్కడా? ఎవరు చెప్పారా? ఆవిడ సంతోషంగా అడిగింది. ఇదిగోనమ్మా, అతను పేపర్లో ఫోటో చూపించాడు. ఇదిగో ఇచ్చదు, జైల్లో ఉంది. జైల్లోనా?
అవును, స్వప్నని జైలుకి ఎవరు పంపించారో తెలుసా? నేనే, నేనే. అతను గుండెల మీద చేయి ఆనించుకున్నాడు. అతను ఎంత ధీమాగా గర్వంగా అనబోయాడో అంత దుఃఖం, బాధ తరుముకుని వచ్చాయి. అతను ఉన్మాదిలా ఉన్నాడు. దీనికి నాకు కుటుంబరావు గారు మెడలో దండవేసి గొప్పగా ఫీజిచ్చారు. అతను తల్లిని తోసుకుంటూ వెళ్ళి గబగబా బట్టలు మార్చుకుని కారు తాళాలు అందుకున్నాడు. తూలుతున్నట్టే నడుస్తూ వడివడిగా వెళ్ళాడు. అహల్యమ్మగారు పేపర్ సాంతం చదివింది. ఆవిడ అది పట్టుకుని కుర్చీలో కూలబడినట్టుగా కూర్చుంది. స్వప్న బ్రతికే ఉందా? ఆవిడికి ఆనందంగానే అనిపించింది. ఈ క్షణంలో రెక్కలు కట్టుకుని వెళ్ళి, ఇంటికి రామ్మా, సుధీర్ నిన్ను తలవని క్షణం లేదు. నేను వాడి మనసు తెలుసుకోలేక నిన్ను వాడిని చాలా బాధ పెట్టాను. నిన్ను దూరం చేస్తే సమస్య తీరుతుందని ఆశపడ్డానే కానీ నా కొడుకు మనసు కూడా దూరం అవుతుందని అనుకోలేదు అని మనస్ఫూర్తిగా చెప్పాలనిపించింది. ఆవిడ లేవబోయింది. కానీ అంతలోనే ఆగిపోయింది. స్వప్న ఎక్కడుంది? జైల్లో. ఈ ఫోటో ఏమిటి? ఈ రాతలేమిటి? ఓరి భగవంతుడా! ఆవిడ కృంగిపోయింది. ముఖాన నెత్తురు చుక్కలేనట్టుగా అయింది. సుధీర్ కారు డ్రైవ్ చేస్తూ వస్తున్నాడు. అతను పిచ్చిగా, మతిలేని మనిషిలా పరధ్యాసగా డ్రైవ్ చేస్తున్నాడు. స్వప్న రాయపురంలో ఉందా? తనకి ఇంత దగ్గరలో ఉన్న స్వప్నని తను ఎలా తెలుసుకోలేకపోయాడు? రాయపురం రమ్మనమని కుటుంబరావు ఎన్నోసార్లు పిలిచాడు గాని తనకి ఆయన మాటలంటేనే విసుగు. వస్తా వస్తా అంటూ ఎగ్గొట్టేశాడు. కుటుంబరావు నోటి వెంట నాగమ్మ అనే మాట చాలాసార్లు విన్నాడు. దెయ్యం లాంటి ఆ నాగమ్మే గనక ఆ బుజ్జమ్మకు అండగా నిలబడకపోయినట్టయితే ఆ బుజ్జమ్మకి తన తడాకా ఎప్పుడో రుచి చూపించేవాడు. నాగమ్మే బుజ్జమ్మని ఆ ఊరు తీసుకొచ్చిందిట. ఆ బుజ్జమ్మ చాలా గ్రంథసాంగురాలు. పెళ్లి కాకుండా పిల్లాణ్ణి కన్నదిట. నదురు బెదురు లేకుండా ఆ పిల్లాణ్ణి పెంచిందిట. సుధీర్ గుండెల ఆలోచనలతో అలసిపోతున్నాయి. స్వప్నకి కొడుకు పుట్టాడా? అయితే ఆ పిల్లాడు ఎక్కడున్నాడు? నాగమ్మ దగ్గరే ఉన్నాడా? అతని ప్రాణం పోతుందేమో అన్నంత వేగంగా గుండెలు కొట్టుకుంటున్నాయి. ఆ రోజు ఆ రోజు స్వప్న లేదని, ఇంట్లోంచి వెళ్ళిపోయిందని, తనకి దూరం అయిందని ఆ ఉత్తరం చూసిన తర్వాత సరిగ్గా ఇట్లాగే అనిపించింది. ఆ తర్వాత మనసు ఘనీభవించిపోయినట్టుగా, భావోద్రేకాలకి చలించనట్టుగా అయిపోయింది. మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత అతనికి ఆగ్రహం, ఆవేశం లాంటివి వస్తున్నాయి. మంచు ముద్దలా గడ్డగట్టిన ఆ నిర్లిప్తత కరిగిపోతోంది. అతనికి ఈ కేసు గుర్తుకొస్తున్న కొద్దీ స్వప్న మీద చాలా కోపంగా ఉంది, దుఃఖంగానూ ఉంది. స్వప్న బ్రతికుందా? బ్రతికుండి కూడా తనకి దూరంగా ఉండగలిగింది. అతనికి చాలా ఆశ్చర్యంగా, నమ్మలేనట్టుగా ఉంది. స్వప్నకు అంత ధైర్యం, అంత శక్తి ఎలా వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయి?
అతని కణతలు పగిలిపోతాయేమోనన్నట్టుగా ఉంది. కారు ఊళ్ళో ప్రవేశించింది. ఆడుకుంటున్న పిల్లలందరూ తెల్లటి ఫియట్ కారు చూడగానే ఆడుతున్న ఆటలు మానేసి కారు వెంటపడ్డారు. సుధీర్ నాగమ్మ ఇల్లు కావాలని అడిగాడు. ఎవరో దూరంగా చూపించారు. పిల్ల పెద్ద కూడా వింతగా కారు వెంట నడవసాగారు. కారు సరాసరి నాగమ్మ ఇంటి ముందొచ్చి ఆగింది. సుధీర్ కారు దిగి ఒక్క నిమిషం ఆ పరిసరాలు గమనిస్తూ నిలబడ్డాడు. స్వప్నకి ఇన్నేళ్లు ఆశ్రయం ఇచ్చిన చోటిది. ఆ ఊరికి చివరి ఇల్లు ఇదే. ఆ తర్వాత అన్నీ పొలాలే. గాలి చప్పుడు మినహా ఇంకేమీ వినిపించని ప్రశాంతత నెలకొనుంది. వాకిట్లో గేదెలు కట్టేసున్నాయి. దూరంగా వడ్ల మరగడుతున్నారు. చిన్న పెంకుటిల్లు, దానికెదురుగా పెద్ద వేప చెట్టు ఉంది. ఆ చెట్టుకి మట్టితో అలికి తెల్లటి బొట్లు పెట్టిన అరుగుంది. నొలక మంచం, పలుకుతాడు లాంటి తాళ్ళు, నీళ్లు తోడే బకెట్టు, దాణా తినిపించే బుట్టలు గజిబిజిగా పడున్నాయి. కారు వెంటొచ్చిన పిల్లల్లో ఒకతను పరిగెత్తి ఇంట్లో ఉన్న నాగమ్మని పిలుచుకొచ్చాడు. నా కోసమా? కారులోనా? ఎవరబ్బా? ఈ కారు మనుషులంటేనే కాళ్ళు వణుకుతున్నాయి. నాగమ్మ కొనుక్కుంటూ చేస్తున్న పని వదిలి వచ్చింది. ఎదురుగా స్ఫురద్రూపిగా తెల్లటి బట్టలతో నిలబడి ఉన్న వ్యక్తిని చూసి యగాదిగా చూసింది. అతనికి మాతో ఏం పని? బట్టలు చూస్తే పోలీసు వాళ్ళలా లేడే అనుకుంది. నాగమ్మంటే మీరేనా? సుధీర్ అడిగాడు. అవును. స్వప్న మీకు తెలుసా? నాగమ్మ వెంటనే జవాబు చెప్పలేదు. అనుమానంగా చూసింది. ఎందుకుట? ఎదురు ప్రశ్న వేసింది. నేను నేను ఇంతలో ఏసోబు కొడుకు పరిగెత్తుకొచ్చాడు. వగరుస్తూ నాగమ్మతో, మన బుజ్జమ్మని జైల్లో పెట్టించిన వకీలు ఈయనే అని చెప్పాడు. నాగమ్మ ఈ మాట వినగానే నిటారుగా అయింది. నాగమ్మ కళ్ళు ఎర్రబడినాయి. చేతిలో ఏమీ లేదు కానీ ఉంటే అది పెట్టి సుధీర్ ముఖం బద్దలు కొట్టేది. సుధీర్ని కోపంగా చూస్తూ నడుం మీద చేతులు పెట్టుకుని, ఏం బాబూ ఇంకేం మిగిలిందని వచ్చావు? అది కాదు, అతనేదో నచ్చజెప్పపోయాడు కానీ నాగమ్మ వినిపించుకోలేదు. జాడిస్తున్నట్టుగా అరుస్తూ అనేసింది, ఏం లాయరువయ్యా నువ్వు? నీకు అసలు ఈ సంపాదనతో వచ్చే అన్నం తింటే వంట పడుతుందా? ఆ కుటుంబరావు ఎంత దగులుబాజీ, చచ్చిపోయిన శవం చేత వేలిముద్రలు వేయించుకుని ఆస్తి కాజేశాడే, వాడు ఎంత దొంగ వెధవా. అలాంటి వాడిని పెద్ద మనిషిగా తిరగనిస్తారా మీరు? అన్యం పుణ్యం ఎరగని మాలాంటి వాళ్ళని జైల్లో దోయిస్తారు. ఇందుకేగా నువ్వు చదువుకున్నది? ఆ కారు, ఈ తెల్ల బట్టలు ఎంత పాపపు సొమ్మయ్యా నీది. మా బుజ్జమ్మ ఈ ఊరికి చేస్తున్న మేలు చూడలేక కళ్ళలో నిప్పులు పోసుకున్నాడు. ఆ జాగా నాదయ్యా, మేం చదువుకోనోళ్ళం, మేం చెప్పింది మీరు నమ్మరు, ఆ ఎదవలు చెప్పిందే నమ్ముతారు. మా బుజ్జమ్మ ముఖం చూసావుటయ్యా నువ్వు, దేవత కదుటయ్యా, చీమకు కూడా అపకారం చేయదే. ఆ కుటుంబరావు నీకు బాగా డబ్బు తినిపించుంటాడు, నువ్వు ఆ గడ్డి తిని ఆయనే దేవుడు అని ఉంటావు. మీ లాయర్ల బ్రతికేంటయ్యా, ఎవడు డబ్బిస్తే వాడి పక్కనే న్యాయం ఉంది అంటారు. అసలు ఆ కుర్ర వెధవని లాయర్గా పెట్టుకోవటం మా తప్పు అయింది. ఆడు మా ముందు పులి, కోర్టులో పిల్లి. కోర్టులో నేను చూశానుగా, మా కర్మ.
ఇదిగో కేసు గెలిచానని ఎగరబోకు. న్యాయాన్యాయాలు చూడటానికి పైన ఒకడున్నాడు. మా అందరి ఉసురు నీకు తగులుతుంది. నీకే కాదు, నీ భార్య పిల్లలకు కూడా తగులుతుంది. అతన్ని నోరెత్తనీయకుండా, అతను చెప్పబోయేది వినిపించుకోకుండా చేవాట్లు పెట్టింది. జాగ్రత్త, త్వరగా ఈ ఊరి నుంచి బయటపడు, లేకపోతే ఈ ఊరి వాళ్ళు నీ కాళ్ళు విరిచేయగలరు అంది. సుధీరు ఇక ఆమె వినే ప్రసక్తి లేదని గ్రహించాడు. వచ్చి కారెక్కాడు. కారు స్టార్ట్ చేశాడో లేదో రాయి ఒకటొచ్చి అతని తలకు తగిలింది. ఒకటి, రెండు, మూడు రాళ్ల వర్షం మొదలైంది. సుధీర్కి గాజు పెంకులు వచ్చి గుచ్చుకున్నాయి. వచ్చేటప్పుడు తెల్లగా నీట్గా ఉన్న అతని కారు సొట్లబడి అద్దాలు పగిలి దెబ్బలు తిన్న పిట్టలా అయింది. సుధీర్ హైదరాబాద్ వచ్చేశాడు. తల్లి గాయపడిన కొడుకుని కారుని చూసి తెల్లబోయింది. ఏమిట్రా, ఏమైంది అంది. ఏం లేదమ్మా అన్నాడు. సుధీర్ కుటుంబరావుని పిలిపించాడు. ఆయన చెప్పాడు, స్వప్న కొడుకుని ఇక్కడే హైదరాబాద్లో ఎవరి దగ్గర ఉంచి పెంచుతోందిట. వారం వారం వెళ్ళి చూసి వస్తుందిట. ఎక్కడుంచిందో మాత్రం ఎవ్వరికీ తెలియదు. సుధీర్ నీరసపడిపోయాడు. ముందు ఆ కుర్రాణ్ణి చూడాలని అతని మనసు ఆరాటపడుతోంది. తను స్వప్న ముందుకు బాబుని తీసుకుని కానీ వెళ్ళలేడు. లేకపోతే తన శక్తి చాలదు. ఏం చెబితే స్వప్నకు అర్థమవుతుంది? అసలు తనను అర్థం చేసుకుంటుందా? అతనికి అయోమయంగా ఉంది. అతని మనసులో తుఫాను వీస్తోంది. సుధీర్ డాక్టర్ గారింటికి వచ్చాడు. నర్సు ఎదురైంది. డాక్టర్ గారు ఎక్కడా అని అడిగాడు. లేరు, బయటికి వెళ్ళారు అని చెప్పింది. సుధీర్ ఉస్సురంటూ కూర్చున్నాడు. నర్సు అతని గాయాలు చూసి కంగారుగా, ఏమైంది సార్, ఇన్ని దెబ్బలేమిటి, యాక్సిడెంటా అని అడిగింది. సుధీర్ తల ఊపాడు. డాక్టర్ గారు లేరు, ఎప్పుడొస్తారో తెలియదు. సుధీర్ నర్సు చేతనే గాయాలకు కట్టిన కట్టు మార్పించుకోసాగాడు. అతన్ని కుర్చీలో కూర్చోబెట్టి దూది లోషన్లో ముంచి గాయాలు క్లీన్ చేస్తున్న నర్స్ అంది, సార్, ఈ వార్త మీకు తెలుసా? ఏమిటి? వెనక్కి ఆనుకుని కళ్ళు మూసుకుని అన్యమనస్కంగా కూర్చుని ఉన్న అతను అడిగాడు. డాక్టర్ గారి కోసం రహస్యంగా వస్తుందే, ఆమె అరెస్ట్ అయింది. అలాగా, ఎందుకు? ఆవిడ పెద్ద చేయిట, చాలా గ్రంథసాంగురాలుట. నర్సు అతని గాయం శుభ్రం చేయటం ఆపి వెళ్ళి షెల్ఫ్లో ఉన్న పేపర్ పట్టుకొచ్చింది. అందులో ఉన్న స్వప్న ఫోటో చూపిస్తూ, ఈ మహాతల్లే సార్ బాబు తల్లి. డాక్టర్ గారి చూడగానే క్రింద పడినంత పనైంది. ఎవరెవరికో ఫోన్లు చేశారు, ఎక్కడికో పరిగెత్తారు. ఆసక్తిగా చెప్తున్న నర్సు ఆగింది. ఏమిటి, ఈ అమ్మాయి కొడుకా బాబు? అప్పటికే సుధీర్ లేచి నర్స్ చేయి గట్టిగా పట్టుకున్నాడు. అవును సార్ అంది. బాబు తల్లి ఈ అమ్మాయా? ఇంకోసారి నమ్మలేనట్టుగా అడిగాడు. అతని ఆవేశానికి ఉద్రేకానికి నర్సు బిత్తరపోయింది. అవును సార్ అంది భయంగా. My God, AD బాబేడి, ఎక్కడా?
లేడు సార్, డాక్టర్ గారు తీసుకుని ఎక్కడికో వెళ్ళారు. బహుశా జైలుకు అనుకుంటాను. ఎందుకంటే బాబుని మమ్మీని చూడటానికి వెళ్దాంరా అన్నారు బిక్కముఖంతో చెప్పింది. సుధీర్ అప్రతిభుడైనట్టు నిలబడిపోయాడు. డాక్టర్ గారి కోసం వచ్చే వ్యక్తి ఈ అమ్మాయేనా? నీకు బాగా తెలుసా? మళ్ళీ అడిగాడు. ఇంతలో తులసి అక్కడికి వచ్చింది. తులసి ముఖం ఏడ్చినట్టుగా కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. కావాలంటే తులసిని అడగండి అంది నర్సు. సుధీర్ తులసికి పేపర్ చూపించాడు. తులసి, ఈమె తెలుసా? మా అమ్మే సార్. కానీ మా అమ్మ చాలా మంచిది సార్. ఈ నర్సుకు తెలీదు మా అమ్మ చెడ్డది, అందుకే జైలుకు వెళ్ళింది అంటుంది. కాదు సార్, మా అమ్మ మంచిది, చాలా మంచిది తులసి ఏడ్చేసింది. సుధీర్ కాపైన ఇంకేమీ తలకెక్కలేదు. బాబు స్వప్న కొడుకా? డాక్టర్ గారి దగ్గరుండి పెరుగుతున్న బాబు తన రక్తమా? అతని తల తిరిగిపోతుంది. అతను అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. వెనక నుంచి నర్సు, సార్ మీ చేతి కట్టు కట్టాలి అని పిలుస్తున్నా వినిపించుకోలేదు. వెనక్కి తిరగలేదు. సుధీర్ కారులో జైలుకు వస్తున్నాడు. అతని మనసంతా అనిర్వచనీయమైన భావోద్వేగంతో ఉక్కిరి బిక్కిరైనట్టుగా ఉంది. బాబు తన కొడుకు. డాక్టర్ గారు ఇన్నాళ్ల నుంచి తెలిసి కూడా ఈ విషయం దాచారు. అతనికి అంతులేని కోపం వస్తోంది. బాబుని తన నుంచి దూరం చేసే హక్కు స్వప్నకి ఏముంది? స్వప్న దూరం అవడమే నేరం. ఇది ఇది ఇంకొక మహానేరం. సలక్షణంగా తండ్రి ఉండగా బాబు అనాథలా ఎవరింట్లోనో పెరగడం ఘోరాతి ఘోరం. అతను ఆగ్రహంతో వణికిపోతున్నాడు. బాబు ముఖం కళ్ళెదుట కనిపిస్తోంది. అతని ప్రాణం చివ్వున లాగుతున్నట్లుగా ఉంది. అతనికి ఇప్పుడు అర్థమవుతోంది, బాగా అర్థమవుతోంది. స్వప్న తన నుంచి దూరమై కూడా ఎలా బ్రతకగలిగిందో, ఎందుకు బ్రతికిందో, బ్రతకడానికి శక్తి ధైర్యం ఎలా వచ్చాయో. స్వప్నకి బాబే ఆ ధైర్యం ప్రసాదించాడు. వాడి కోసమే స్వప్న బ్రతికుంటుంది. కారు జైలు దగ్గరకు వచ్చింది. సుధీర్కి ఆ జైలు పరిచితమే. అతనికి లోపలికి రావడానికి కష్టమేమీ కాదు. సుధీర్ లోపలికి వచ్చాడు. అరుగో దూరం నుంచి స్వప్న కనిపిస్తోంది. బాబునెత్తుకుని ముద్దాడుతోంది. స్వప్న ఏడుస్తోంది. బాబు చెంపల మీదకి జారుతున్న నీళ్లు తన చిన్నారి చేతులతో తుడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావని కాబోలు అడుగుతున్నాడు. స్వప్న చప్పున చీర కొంగుతో కళ్ళనీళ్లు గట్టిగా తుడిచేసుకుంది. నవ్వు ముఖంతో ఏదో అంటోంది. తెచ్చిపెట్టుకున్న నవ్వు ధైర్యం అని తెలిసిపోతూనే ఉంది. డాక్టర్ గారు ఏదో అంటున్నారు. స్వప్న వద్దు వద్దు అని తిరస్కరిస్తున్నట్లుగా, అర్థిస్తున్నట్లుగా, బ్రతిమలాడుతున్నట్లుగా చూస్తూ చేతులు జోడించి దండం పెడుతోంది. డాక్టర్ గారు ఏదో చేయి తిప్పుతూ ఆవేశంగా నచ్చచెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. స్వప్న వినడం లేదు. దృఢచిత్తురాల్లా తిరస్కరిస్తూ తల అడ్డంగా తిప్పుతోంది. డాక్టర్ గారు నిస్సహాయంగా చూస్తున్నట్టు నిలబడిపోయారు. స్వప్న బాబును గాఢంగా ముఖం నిండా ముద్దులతో నింపేసింది. ఆయనకు అందించింది. స్వప్న కటకటాల మధ్యకి వెళ్ళిపోవడానికి సెంట్రీ రాగానే వెనక్కు తిరిగింది. బాబు చేత డాక్టర్ గారు టాటా చెప్పించారు. ఆయన తిరిగి వచ్చేస్తున్నారు. సుధీర్ చప్పున పక్కకు తప్పుకున్నాడు. స్వప్న వెళ్ళిపోయింది. ఆయన యువతలకు వచ్చేస్తున్నాడు. సుధీర్ యథాలాపంగా ఎదురుపడినట్టుగా ఎదురొచ్చాడు. సుధీర్ని చూడగానే శివానందం తెల్లబోయాడు, తడబడ్డాడు. సుధీర్ నువ్వా అన్నారు.
సుధీర్ కళ్ళు ఆయన తడబాటుని గమనించనే గమనించటం లేదు. అతని కళ్ళు ఆయన చేతుల్లో ఉన్న బాబు ముఖం మీదనే నిలిచినాయి. ఆ క్షణంలో సుధీర్కి ఆ చిన్నారి ముఖం ఈ సృష్టిలో అంతటికీ ఒక మహాద్భుతమైన వరంగా కనిపిస్తోంది. ఈ ముద్దులు మూటగట్టే చిన్నారి ముఖం తనది, తన రక్తం. ఓహ్! అతను అప్రయత్నంగా చేతులు చాచాడు. అలవాటైన బాబు అతని చేతుల్లోకి ఉరికాడు. బాబు స్పర్శ తగలగానే సుధీర్ శరీరం యావత్తూ అతి తేలిగ్గా అయినట్లుగా అయింది. ఆ స్పర్శలో మధురిమ ఏ తీయదనానికి సాట్రాదేమో. బాబు అక్కడున్న పోలీస్ అధికారిని చూసి భయపడినట్లుగా చప్పున సుధీర్ గుండెల్లో ముఖం దాచుకున్నాడు. అతనికి ఆ క్షణంలో బాబునెత్తుకుని వెనక్కి తిరిగి వెళ్ళి స్వప్న ముందు మోకాళ్ల మీద కూలబడి, క్షమించు స్వప్న, ఇది నేను తెలిసి చేసిన నేరం కాదు, పొరపాటు జరిగిపోయింది, నన్ను క్షమించు అని వేడుకోవాలని అనిపించింది. కానీ స్వప్న క్షమిస్తుందా? తను కనిపించడం ఇంకా బాధ పెట్టడం అవుతుందేమో. అతని మనస్సు వెనక్కి స్వప్న వైపు లాగుతోంది. కానీ సంశయం లాంటిదేదో అతన్ని ముందుకు తోస్తోంది. ఇలా వెళితే స్వప్న నిన్ను క్షమించదు అనిపిస్తుంది. తన మూలంగా అన్యాయం జరిగింది. అతి త్వరలో అది సవరించబడాలి. అతి త్వరలో, చాలా త్వరగా. అతని మనసు ఆక్రోశిస్తోంది. స్వప్న నేరస్తురాలు కాదు అని నాగమ్మ మాటల ద్వారా అతనికి క్షుణ్ణంగా తెలిసింది. దురదృష్టం తనని ఎందుకిలా దెబ్బతీసింది? స్వప్న కోసం ఇన్నాళ్లు తప్పించాడు. స్వప్న కనిపించింది, కానీ ఏ పరిస్థితుల్లో? తను తల వంచుకుని నిలబడిపోవాల్సి వచ్చింది. తలెత్తి స్వప్నను చూడలేని పరిస్థితి ఇది. ఇద్దరూ బయటకొచ్చారు. నేను వస్తాను సుధీర్ అన్నారాయన బాబు కోసం చేతులు చాస్తూ. బాబుని నా దగ్గర ఉన్నీయండి డాక్టర్ అస్పష్టంగా అన్నాడు. ఆయన అర్థం కానట్లు చూశాడు. నా మనసేమిటో బాగా లేదు, కాస్త కాలక్షేపంగా ఉంటుంది. ఓకే ఓకే అన్నారాయన. బాబు వెళతావా అని అడిగారు. సుధీర్ అంటే బాబుకి ఇష్టమే. ఓ అన్నట్టు తల ఊపాడు. నిన్ను విసిగించేస్తాడు జాగ్రత్త, ఆయన చూపుడు వేలు చూపించారు. పర్వాలేదు డాక్టర్, పిల్లల అల్లరి విసుగు అనుకోకూడదు, సందడే అనుకోవాలి అన్నాడు సుధీర్. సరే నీ ఇష్టం, డాక్టర్ గారు వెళ్ళిపోయారు. సుధీర్ బాబుని తీసుకుని బయలుదేరాడు. అతను కారు డ్రైవ్ చేస్తున్నా మాటి మాటికి తల తిప్పి బాబునే చూస్తున్నాడు. రాత్రి అయింది. సుధీర్ బాబుని గుండెల మీద పడుకోబెట్టుకుని పడుకున్నాడు. అతని చేతులు నిద్రపోతున్న బాబు చెంపలని జుట్టుని మాటి మాటికి తడుముతున్నాయి. ఆ స్పర్శలో ఎంతో ఆత్మీయత ఉంది, అనిర్వచనీయమైన ఆనందం ఉంది. ఈ చిన్నారి శరీరాన్ని తాకుతుంటే స్వప్న మీద కలుగుతున్న కోపం అంతా మాయలా కరిగిపోతోంది. సుధీర్ బాబుని ఇంటికి తీసుకొచ్చినప్పటి నుంచి ప్రతి నిమిషం బాబుతోనే గడిపాడు. ఆ రోజు అతను కోర్టుకు వెళ్ళలేదు, ఫైల్స్ చూడలేదు, కనీసం తన కోసం వచ్చిన ఫోన్ కూడా తీయలేదు. స్వప్నని బెయిల్ మీద విడిపించడానికి ప్రయత్నించాడు కానీ స్వప్న తిరస్కరించింది.
అహల్యమ్మగారు ఊళ్ళో లేదు. షిరిడీలో సాయిబాబా పుట్టినరోజు ఉత్సవాలంటూ అక్కడికి వెళ్ళింది. బాబుకి తనే అన్నం తినిపించాడు. వాడితో కలిసి ఆడాడు, ఫోన్ చేయటం నేర్పాడు, పాలు తాగించాడు. ఈ ఇల్లు ఎవరిది? బాబు అడిగాడు. మనదే అని చెప్పాడు. మనది అంటే? నీది, నాది. అక్కడ ఆ ఇల్లు? చేయెత్తి దూరంగా చూపిస్తూ అడిగాడు. అది మనది కాదు, డాక్టర్ గారిది. బాబుకి పెన్సిల్ కాగితం ఇచ్చాడు. బొమ్మలు గీయమన్నాడు. సాయంత్రం అవగానే బజార్ తీసుకువెళ్ళాడు. కావాలన్న బొమ్మలన్నీ కొనిపెట్టాడు. ఇంటికొచ్చిన తర్వాత ఇద్దరూ కలిసి టీవీ చూస్తూ భోజనం చేశారు. టీవీలో చేపల ఉదంతం చూస్తూ బాబు కేరింతలు కొడుతుంటే సుధీర్ బాబునే చూస్తున్నాడు. బాబు నిద్రపోయాడు. తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టాడు. తను పక్కన పడుకున్నాడు. బాబు ఆ కాస్త దూరంలో ఉండడం కూడా భరించలేనట్టుగా మెల్లగా ఎత్తి గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. సుధీర్ మనసు ఈరోజు చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఈ మూడేళ్ల నుంచి స్వప్న మూలంగా పడిన బాధంతా ఈ ఆనందం అనే సూర్యుడి కిరణాలు సోకి మంచులా కరిగిపోతోంది. స్వప్న దూరంగా వెళ్ళి ధైర్యంగా బ్రతికింది. బాబుని తీర్చిదిద్దడం కోసమే డాక్టర్ గారి దగ్గర ఉంచినట్టుగా తెలుస్తోంది. స్వప్న ధైర్యానికి, మొండితనానికి అతనికి ఆశ్చర్యమే కాదు, ఆనందం కూడా కలుగుతోంది. స్వప్న ఎలా బ్రతకగలిగిందో అతనికి ఇప్పుడు మరీ మరీ అర్థమవుతోంది. బాబు స్వప్నకి జీవితం భరించే మనోబలం కల్పించాడు. అతనికి మొదట కుటుంబరావు మీద అంతులేని కోపం వచ్చింది. కానీ కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే అతనంటే కృతజ్ఞత కలగసాగింది. ఈ విధంగా అతని మూలంగానైనా స్వప్నను తను తెలుసుకోగలిగాడు. బాబు ఇలా పడుకుంటే అతనికి స్వప్న గుర్తుకు రాసాగింది. అర్ధరాత్రి వేళ నిద్రలో లేచి కేకలు పెడుతుంటే తను దగ్గరకు తీసుకునేవాడు, బుజ్జగించినట్టు మాటలు చెప్పేవాడు. స్వప్న ఇలాగే అతని గుండెల మీద తలానించి నిద్రపోయేది. ఆ స్మృతులు గుర్తుకు రాగానే అతని గుండెలు చీల్చుకుంటున్నట్టుగా నిట్టూర్పు వచ్చింది. ఎన్ని యుగాలైంది స్వప్నతో గడిపిన దాంపత్య జీవితం గుర్తుకొస్తే అదొక జన్మ అనిపిస్తుంది. తను ఎంత ఆనందంగా ఉండేవాడు. ఇప్పుడు అసలు ఆనందం అంటే ఏమిటో మర్చిపోయినట్టే ఉన్నాడు. కాస్త జీవితానికి ఎన్నెన్ని అనుభవాలు. అతనికి డాక్టర్ గారి మీద కూడా కోపం వస్తుంది. ఆయన స్వప్న ఎవరో తెలిసి కూడా ఎందుకు దాచారు? అదే తనకు అర్థం కావడం లేదు. కానీ కానీ సుధీర్కి ఆలోచిస్తుంటే ఇప్పుడు కళ్ళకు కట్టినట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఆయన బాబుకి సీట్ ఇప్పించమను, ఒంట్లో బాగాలేనప్పుడు తను చాలా బిజీగా ఉన్నాను కాస్త చూడమను, ఎక్కడికైనా తీసుకువెళ్ళమనో ఆదేశిస్తూ ఉండేవారు. యథాలాపంగా చెప్పినట్టు చెప్పినా ఇప్పుడు చూస్తే వాటి వెనుక ఒక కారణం ఉన్నట్టుగా తెలుస్తోంది. బాబుని తనకు అలవాటు చేయాలనే ఆరాటం అది.
అతని కళ్ళ ముందు కటకటాల వెనుకున్న స్వప్న ముఖం కదులాడింది. స్వప్న, స్వప్న, నువ్వు నన్ను క్షమించగలవా? నా చేతులారా నేను నిన్ను జైలుకు పంపించాను. ఇది నేను తెలియక చేసిన అపరాధం. ఈ బాధ నీకు అర్థమవుతుందా? నన్ను నువ్వు అర్థం చేసుకోలేకపోతే దేవుడు కూడా అర్థం చేసుకోలేడు. నిద్రలో బాబు కదిలి పక్కకు జారాడు. సుధీర్ వాణ్ణి దిండు మీద తల అనేలా పడుకోబెట్టాడు. రగ్గు కప్పాడు. సుధీర్ లేచి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. బాబును చూస్తున్న కొద్దీ అతనికి స్వప్న గుర్తుకొస్తోంది. కటకటాల వెనకున్న స్వప్న గుర్తుకొచ్చిన కొద్దీ అతని గుండెలు చెరువులవుతున్నాయి. ఇదెక్కడ దురదృష్టం! ఎన్నో ఏళ్ల తర్వాత స్వప్న కనిపిస్తే చేతులు చాచి దగ్గరకు లాక్కుని హృదయానికి హత్తుకోకుండా ఆ క్షణంలో కటకటాల మధ్య బంధింపబడిన వ్యక్తి స్వప్న కాదు, తనే తనే అనిపించింది. ఏం చేయలేని నిస్సహాయత్వం అతన్ని పిచ్చెక్కించేట్లుగా చేస్తోంది. డాక్టర్ ప్లీజ్, నా బాధ అర్థం చేసుకోండి. ఇన్నాళ్ళు స్వప్న ఎక్కడుందో తెలియకుండా బ్రతికాను. స్వప్న బాబు కనిపించిన తర్వాత ఇక పట్టనట్టు ఉండడం నా వల్ల కాదు. జైలుకు వెళితే స్వప్న నన్ను చూడనని తిరస్కరించింది. ఆల్రైట్, నేను ఇందులో ఏమీ కల్పించుకోవడం లేదు. ఈ కేసంతా విమల భర్తకు అప్పగించాను. హైకోర్టుకు వెళ్తున్నాం. న్యాయం ఎప్పుడూ దాగదు, అన్యాయం ఎప్పుడూ రాజ్యం చేయలేదు. కుటుంబరావు అసలు స్వరూపం బయటపడుతుంది. మొన్న కూడా వాళ్ళు పెట్టుకున్న లాయర్ మరీ అనుభవం లేని కుర్రాడు కావటం వల్ల ఈ కేసు సులభంగా కుటుంబరావు వైపు తీర్పు చెప్పడం జరిగింది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉదయం టిఫిన్ తింటున్న డాక్టర్ గారు సుధీర్ చెప్పే ప్రతి మాటని శ్రద్ధగా వినసాగారు. బాబు సుధీర్ ఒళ్ళో కూర్చున్నాడు. స్వప్న తనకింకేం న్యాయం అవసరం లేదంటోంది సుధీర్. మొండిగా చెప్పినా వినడం లేదు. శిక్ష స్వప్న అనుభవించడం లేదు డాక్టర్, నేను నేను అనుభవిస్తున్నాను. స్వప్న ఎవరో తెలిసినప్పటి నుంచి నేను పడుతున్న వేదన అంతా ఇంతా కాదు. నా బాధ ఆ మూర్ఖురాలికి ఎలా అర్థమవుతుంది? నువ్వే అర్థమయ్యేలా చెప్పాలి. ఎలా? నా నీడే చూడనంటోందే, నా మాటే వినిపించుకోవడం లేదే. అసలు నేనేం తప్పు చేశానని నాకు ఈ శిక్ష? తనని ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను. సుధీర్ ఆవేశపడకు. ఆయన సుధీర్ భుజం తట్టాడు. My God! అతను అరచేతిలో ముఖం ఆనించుకున్నాడు. కనీసం కనీసం బాబు భవిష్యత్తు కోసమైనా ఆలోచించటం లేదు. అది నాకు చాలా బాధగా అనిపిస్తోంది. సుధీర్, నువ్వు స్వప్నను సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు. ఆమె నీ గురించి నీ గురించి ఆలోచిస్తోంది. నీకు దగ్గరగా ఉండడానికి తనకు అర్హత లేదనుకుంటోంది. సంఘపరంగా నీకు తనకి మధ్య పెద్ద అగాధం ఉందని భావిస్తోంది. ఈ అగాధం సృష్టించింది ఎవరు? తనేగా. తనేగా దీనికి అంతటికీ కారకురాలు. లోకం కోసం నన్ను వదిలేసింది. ఒకసారి ఏమనంది? లోకంతో తనకు ప్రమేయం లేదు, నేనే ముఖ్యం అంది. మళ్ళీ మనసు మార్చుకుంది. నా కోసం లోకాన్ని ఎదిరించలేదు, లోకం కోసం నన్ను వదిలేసింది. సుధీర్, ఆ పని ఎందుకు చేసిందో ప్రేమించడం తెలిసిన వ్యక్తికే అర్థమవుతుందయ్యా, అందరికీ తెలీదు. నువ్వు చేయదలుచుకున్నది చెయ్యి, ఆవేశపడకు. సహనంతో స్వప్నను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. సహనం, సహనం. అవును, నా జీవితానికి మిగిలింది అదొక్కటేగా. సహనం చూపించకపోతే నేను చేయగలిగిందేమిటి? సహనమే.
పళ్ళ బిగువున అన్నాడతను. అతనికి పిచ్చెక్కేట్టుగా ఉంది. జైలుకు వెళ్ళి స్వప్నను చూడబోతే అతనెవరో నాకు తెలియదు అని తిరస్కరించింది. డాక్టర్ గారి ద్వారా ఈ కేసు పైకోర్టులో అప్లై చేస్తామంటే నాకు అవసరం లేదు, దయుంచి నా జోలికి రావద్దని, నా పేరు ఎత్తవద్దని చెప్పండి అంది. సుధీర్కి పిచ్చెక్కినట్టుగా ఉంది. ఆ క్షణంలో వెళ్ళి స్వప్నను పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయించాలని అనిపిస్తోంది. బాబు సుధీర్ దగ్గర ఉండడానికి వీల్లేదుట, డాక్టర్ గారే పెంచాలిట. నో నో సుధీర్ ఈ మాట వినగానే అరిచాడు. వాడు నా కొడుకు. ఇన్నాళ్ళు వాడిని దూరంగా ఉంచి అలా పెంచటమే మహాఘోరం. అది చాలలేదా? నాకు తెలిసిన తర్వాత కూడా వాడిని దూరంగా ఉంచటమా? స్వప్న ఏమని అనుకుంటోంది? నేనంటే తనకు అంత అసహ్యంగా ఉందా? ఎందుకు అసహ్యం? నేనేం మహానేరం చేశానని అడగండి డాక్టర్. నేనేమైనా తను దూరం అవగానే ఇంకో ఆడపిల్లని జీవితంతో ముడేసుకున్నానా? ఈ నాలుగేళ్లు క్షణక్షణం జీవోత్సవంలా గడిపాను. నా బాధ ఆ మూర్ఖురాలకు అర్థం కాదు, కానే కాదు. అతని కంఠం తడబడింది, గద్గదికమైంది. సుధీర్, ఆవేశపడకు అన్నారాయన. అహల్యమ్మగారు ఊరి నుంచి వచ్చింది. ఇదంతా విని ఆవిడ తెల్లబోయింది. కొడుకు బాధని ఆవిడ చూడలేకపోతోంది. స్వప్న జైల్లో ఉంది. స్వప్నని ఇంటికి తీసుకొస్తే ఇదివరకటి కంటే ఈ ఇంటి గౌరవ ప్రతిష్టలు మట్టిపాలవుతాయి. ఆవిడ కొడుకు వైపు చూసింది. ఆ ముఖంలో ఎంత బాధ, ఆవేదన గూడు కట్టుకుని ఉన్నాయి. ఆమెకు కావాల్సింది పర్లు పంచిచ్చే గౌరవం, ప్రతిష్ట కాదు. తన కన్నబిడ్డ ముఖంలో చిరునవ్వు, ఆనందం. ఆవిడ కొడుకు కోసం తన అహాన్ని నేలరాచింది. నవల పేరు ప్రేమ సింహాసనం. రచించిన వారు యద్దనపూడి సులోచనారాణి గారు. ఇంతటితో ఈ నవల్లోని పదిహేడవ భాగం పూర్తయింది.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.